Magha Masam ఎపిసోడ్ పన్నెండు ఫినాలే. శీర్షిక: మాఘమాస ఫలశ్రుతి, జీవన మార్పు. ఉపశీర్షిక: మాఘం ఒక నెల కాదు, మనిషిని మార్చే ఒక అంతర్ముఖ యాత్ర.
చివరి పిలుపు. ఈ Magha Masam కూడా ఇప్పుడే ముగియబోతోంది. సూర్యుడు నెమ్మదిగా ఉత్తరాయణంలోకి ప్రయాణం చేస్తూ మనల్నొక ప్రశ్న అడుగుతున్నాడు. ఈ Magha Masam నిన్ను నిజంగా మార్చిందా?
మాఘస్నానం ఫలితం ఏమిటి? మాఘమాసంలో ఎన్నిసార్లు నదిలో మునిగామో కాదు, నీళ్లు తాకాయా, మంత్రాలు పలికామా, మనసు కరిగిందా, అహంకారం కరిగిందా, అదే అసలు ఫలశ్రుతి.
దానం చేతులు కాదు, హృదయం. మాఘమాసంలో చేసిన దానం ఒక రూపాయి కావచ్చు, ఒక అన్నం ముద్ద కావచ్చు, ఒక ఓదార్పు మాట కావచ్చు. దేవుడు చూసేది విలువ కాదు, వేదనకు స్పందించిన హృదయం. అక్కడే పుణ్యం పుడుతుంది.
వ్రతం నియమం కాదు, నియంత్రణ. మాఘవ్రతమంటే ఆకలి తట్టుకోవడం కాదు, నిద్ర త్యాగం కాదు, కోపాన్ని నియంత్రించడం, లోభాన్ని తగ్గించడం, మాటలను శుద్ధి చెయ్యడం. అది జరిగితే నీ జీవితం వ్రతమే అవుతుంది.
చేసిన తప్పులు, నేర్చుకున్న పాఠాలు. మాఘమాసంలో మనందరం తప్పులు చేసుంటాం. కోపం, విమర్శ, నిర్లక్ష్యం, అహంకారం. కాని దేవుడు శిక్షించడు. నువ్వు నేర్చుకున్నావా అని మాత్రమే అడుగుతాడు.
మాఘ ఫలశ్రుతి అంటే ఏమిటి? పురాణాలు చెప్తాయి. మాఘమాసంలో భక్తితో చేసిన ఒక చిన్న ప్రయత్నం పూర్వజన్మ కర్మలను కరిగిస్తుంది, ఈ జన్మ దారిని సరిచేస్తుంది, రాబోయే భవిష్యత్తుకు వెలుగుపెడుతుంది. కాని నిజమైన ఫలితం మనిషిగా మారడం.
మారిన భక్తుడు. ఎపిసోడ్ ఒకటిలో చూసిన ఆ సాధారణ భక్తుడు ఇప్పుడు త్వరగా కోపం రాడు, ఎవ్వరినీ చిన్నచూపు చూడడు, తనలో తప్పు వెతుక్కుంటాడు. దేవుడు బయట కాదు, తనలోనే ఉన్నాడని అర్థం చేసుకున్నాడు.
చివరి సందేశం: మాఘం ముగింపు కాదు. Magha Masam ముగిసింది, కాని మాఘధర్మం ముగియకూడదు. ప్రతిరోజూ శుద్ధి, ప్రతిరోజూ దానం, ప్రతిరోజూ ఆత్మపరిశీలన. అప్పుడే మాఘం నీ జీవితంలో కొనసాగుతుంది. దేవుడు నీకు మాఘమాసమిచ్చాడు, నువ్వు నీకు కొత్త జీవితమివ్వాలి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.